హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవాళ మనం బద్వేల్ సంత, కడప జిల్లా బద్వేల్ సంతలో ఉన్నాం. ఈ కడప జిల్లా బద్వేల్ సంత అనేది ప్రతి శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇక్కడ ఈరోజు శుక్రవారం ఫ్రైడే, ఈరోజు డేట్ వచ్చి మనకి ఇరవై ఏడో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. నేను ఈ సంతకి ఎప్పుడు రాలా, చాలా చిన్న మార్కెట్ ఇది. ఇక్కడ వీడియోస్ తీయడానికి కూడా టైం లేదు. నేను మన సబ్స్క్రైబర్కి గూడూరు మార్కెట్లో నుంచి ఒక అరవై పొట్టేడు పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న వాళ్ళ అమౌంట్ అనేది పంపించారు. అన్న వాళ్ళు వెంకన్న నువ్వు కూడా బండి కూడా రా అన్న, మళ్ళీ అదే బండిలో వెళ్దాం అన్నారు. అన్న వాళ్ళ కోసం అదే బండిలో వెళ్తున్నాను. ఇంకా దగ్గరలో బద్వేల్ సంత ఈ టైంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆగి జస్ట్ ఒక వీడియో తీస్తున్నాను. ట్రై చేస్తాను, నెక్స్ట్ వారం వచ్చేదానికి ట్రై చేస్తాను. రేపు మార్నింగ్ అయితే మాత్రం మనకి మైదుకూరు సంత శనివారం, రేపు రిటర్న్ అయ్యేటప్పుడు మైదుకూరు సంత వీడియోస్ అనేది తీస్తాను. ఈరోజు గూడూరు మార్కెట్ వీడియోస్ అయితే ఏ వీడియో తీయలేదు నేను. మన పొట్టేడు పిల్లలు కానీ మేకల వీడియో కానీ ఏ వీడియోలో కూడా తీయలేదు. కాబట్టి అర్థం చేసుకుని ఈ వారం గూడూరు మార్కెట్ వీడియోస్ అయితే రావు. నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ రెండో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం. ఆ వీడియోస్ అనేది కొత్తగానే ఉంటాయి. నెక్స్ట్ వారమే కొంచెం కొత్తగా ట్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు మన బద్వేల్, కడప జిల్లా బద్వేల్ సంత ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. అంటే బద్వేల్ మండలమా జిల్లా బాబాయ్? మండలం, తాలూకా, కడప జిల్లా వస్తుంది. ఓకే, ఇక్కడైతే మనకి ఎక్కువ నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది వస్తాయి. ఒకసారి రెండు మూడు కట్టలు చూపిస్తాను, తర్వాత ఇంకొకసారి అనేది వచ్చినప్పుడు నీట్గా చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి చిన్న కట్టలు పేరు. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ముప్పై అనేది రావు. ఇక్కడ చిన్న చిన్న నెల్లూరు జుడిపి పిల్లలు ఉంది, నెల్లూరు బ్రౌన్ అనేది ఉన్నాయి. ఈ పిల్లలు మిక్స్ అనేది అన్ని రంగులు మిక్స్ అయ్యి అనేది ఉంటాయి. ఒకసారి నాలుగైదు కట్టలు అడిగి ధరలు ఎలా ఉన్నాయి ఏంటో చూపిస్తా. పిల్లలు కూడా మేక పోతులు, మేక పిల్లలు అనేది
కింద పైన వేసుకుంటుంది సమాధానం.
ఏనా అమ్మేటేనా? మార్కెట్ ఎలా ఉందండి? లేనా యూట్యూబ్లో ఏం చెప్తున్నాను?
ఇయా పన్నెండు వేలు చెప్తామన్నా.
జత జత పన్నెండు వేలు పొట్టేలే కదా. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ వస్తుంది, ప్లస్ నెల్లూరు జుడిపి అనేది కలుపుంది. జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. ఈ సంతలో మనకి ఇలాంటి నెల్లూరు బ్రౌన్ అనేది ఎక్కువ, ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువగా వస్తాయి మార్కెట్లో మన నెల్లూరు జోడిపి కంటే.
పైన పన్నెండు పని సన్నపిల్ల కదా మరి.
ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ బర్ ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ ఉంది. కానీ వీటి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అడగదాం. అన్నా అన్నా ఎన్ని పిల్లలు ఉన్నాయన్న? ఈ పొట్టేళ్ళనా ఉన్నాయనా? ఏం చెప్పనున్నా? జత పదహారు వేలా? పొట్టేళ్ళేనా?
కాదులే, కొదాలు ఉన్నాయని కదా, కొదాలు కొదాలే ఉన్నాయని కదా. పొట్టేళ్ళేనా? అమ్మేశారా ఏందా? తీసుకెళ్తున్నారా? ఓకే, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ బార్ జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఈ పిల్లలు కూడా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది. పదం బాబా, టైం లేదు అన్న. మనయేనా ఈ పిల్లలు? ఎన్ని ఉన్నాయన్న?
ఆరు ఉంటాయి.
ఆరు. ఏం చెప్తున్నాను జత?
పదహారున్నర చెప్పిన.
పదహారున్నర. Okay, live weight live weight దగ్గర దగ్గరగా మనకి ఇరవై కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇక్కడ బద్వేల్ సంత అనేది చిన్న మార్కెట్, ఇక్కడ తక్కువ. నెల్లూరు బ్రౌన్ వస్తుంది. అన్న ఉదయం రిటర్న్ కర్నూలు దాకా పోతున్నా, అది వేరే వాళ్ళు అది పొట్టేళ్ళు వేసుకెళ్తున్నారు.
అవులే అవులే
అది దింపేసి మళ్ళీ రిటర్న్ వస్తా. ఇంకెట్టా ఆగాం కదా, జస్ట్ ఒక వీడియో తీసుకెళ్దామని.
అవులే అవులే అవులే. ఇప్పుడు మేకలు ఉండొచ్చు
మేకలా చూస్తున్నా,
ఏడ మనం అమ్ముకోవడానికి
సరే కనుక్కుంటా, కనుక్కొని ఫోన్ చేయి నాకు ఒకసారి, నేను మాట్లాడు.
నేను ఫోన్ చేస్తా. ఈశ్వర్ నా పేరు, ఈశ్వర్ యాదవ్ నా పేరు.
ఓకేనా, ఫోన్ చేయి, గుర్తు చేయ. యాదవ్, మనం యాదవ్.
అందుకని ఫోన్ చేస్తా బద్వేలు అని.
చెయ్యి చెయ్య. సరే
నేను అప్పుడప్పుడు నీకు ఫోన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ phone చేసింటా.
చేస్తున్నా చేస్తున్నా.
మేకలు వచ్చి చూసి ఒకరోజు ఎన్ని గుర్తుందా నీకు?
తెలుసు, గుర్తుంది నాకు, మనం ఊరికి వచ్చావు కదా.
ఊరికి వచ్చింది లాడికి.
సరేనా, చెయ్యి ఒకసారి, ఏమైనా ఉన్నాయంటే చెప్తా. అన్నా పోతా మేక ఏం చెప్పున్నా? జత ఒకటి వచ్చి పదమూడున్నర వెయ్యి చెప్తున్నావు. కానీ ఈ మనకి పోత అనేది పదమూడున్నర వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఇక్కడ వచ్చేసి మేక పోతులు కట్ట, ఇక్కడ వచ్చేసి ఒక ఆరు పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ పెద్ద పోతులు అనేది ఒక మూడు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది ఏం చెప్తున్నారు, ఏం చెప్తా చూద్దాం. బాబాయ్ ఏం చెప్తున్నావు ఈ జత?
ఏ పదహారు వేలు చెప్పిన.
ఇవి ఈ మేకపోతులు పదహారు వేలు చెప్తున్నావు. ఈ పెద్ద పోతులు బాబాయ్
ఈ జత ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు
జత చెప్తున్నావా?
జత.
జత ఇరవై ఐదు వేలు. ఓకేనా. ఈ పోతులు అనేది మనకి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేలుగా ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. బాగున్నావా? ఆ పెద్ద పోతులు అనేది మాత్రం మనకి జత అనేది ఇరవై నాలుగు వేలు బాబాయ్, ఇరవై నాలుగు వేలా? ఓకే, ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఎక్కువ మేకపోతులు అనేది ఎక్కువగా వస్తాయి ఈ మార్కెట్లోకి. ఏనా పొట్టేళ్ళు అనేది. ఏమయ్యా బాగున్నావా?
బాగా బాగా
గూడూరుకి రావడం లేదా? గూడూరుకి రావడం లేదా?
రావడం లేదన్నా, పోతలే.
పోతులేనా? ఏం చెప్తున్నావా?
నేను ఇరవై రెండు చెప్తాను జత.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఏం మన గూడూరు మార్కెట్కి రాలేదా? ఆ మార్కెట్కి ఈ మార్కెట్ చాలా తేడా వల్ల దూరం వద్దులే, అవునులే దూరం అయిపోద్ది.
మాకు లాంగ్ వచ్చానులే, దూరం వెళ్ళాను.
ఎంత? ఇరవై ఇరవై ఒక్క వెయ్యా?
ఇరవై రెండు చెప్పిన జత.
ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఓకే, ఈ మేక పోతులు అనేది మనకి దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అనేది ఏది ఉంది. మొత్తం బోడ పోతులు, కొమ్ములు అనేది లేవు, మొత్తం బోడ పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు.
లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మేకపోతుల కట్టలు అనేది ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. అక్కడ కూడా మనకి మేకపోతుల కట్టలు అనేది ఉన్నాయి. ఈ బద్వేల్ సంతలో మేకపోతుల కట్టలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. ఇక్కడైతే ఒక కట్ట ఉంది, ఈ కట్ట అనేది నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ బ్యాచ్ కూడా చూద్దాం.
నేను ఇచ్చారంటే ఆయన వద్దురా అని నేనేం చెప్తున్నా దానికి?
ఏం బాబాయ్ చేస్తా బాబాయ్, మనయేనా?
కాదు, మన మన ఆయా బండికి
అదే బండికి ఎత్తేసారా? ఎవరయ్యి?
ఈ పై పైకట్టు ఇదో ఈయన.
ఈయన బ్రహ్మయ్య అన్నా.
బెమ్మయ్య బెమ్మయ్య.
ఎన్ని పోతులు ఉన్నాయన్నా?
మళ్ళా ఐదు వందలు అన్నాడు, పంతొమ్మిది వేల రెండు వందలు అన్నాడు, వద్దంటాను నేను.
ఇరవై ఉన్నాయా? ఏం చెప్పండి అన్న జత?
దానికి ఏం చేశాను?
అన్న రేట్ ఏం చెప్తున్నావు?
ఎట్ట పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు కదా ఆయన, ఏమన్నా మాటలా సొమ్మెట్టాటి.
ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకపోతులు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అన్న ఏం చెప్పను అన్న రేటు? అన్నా రేట్ ఏం చెప్తాను?
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారా? ఓకే అన్న, మనకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా అనేది వస్తాయి. జత ప్రైజ్ ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఈ బద్వేల్ సంతలో మనకి ఫైనల్గా మేకపోతులు అనేది ఎక్కువగా వస్తాయి. రేట్లు కూడా కొద్దిగా రీజనబుల్ రేట్లే అనిపిస్తున్నాయి నాకు తెలిసి. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, చెప్పే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. సరే, మే నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు. ఈ కట్ట అక్కడ ఒక కట్ట చెప్పి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే, ఈ కట్ట అనేది మనకి ముప్పై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు జోడి. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది. దగ్గర దగ్గరగా వన్ ఇయర్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు, నాకు తెలిసి పాల పళ్ళ మీద అనేది ఉండొచ్చు. జత అనేది మాత్రం ముప్పై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ లేక అమ్మినట్టున్నారు కట్ట. అమ్మేశారు బాబాయ్? అమ్మేశారా? ఎన్నే ఎన్ని? రెండా? ఇరవై పొట్టేళ్ళు అమ్మారా? ఎంత బాబాయ్? జత ఇరవై వేలతో అమ్మారా? కానీ కట్టలో అనేది మనకి ఇరవై పొట్టేళ్ళు అనేది జత ప్రైజ్ ఇరవై వేలతో కొన్నారంట. అన్న వాళ్ళు డబ్బులు అనేది లెక్కేస్తున్నారు. నెల్లూరు బ్రౌన్ ఇవి లైవ్ వెయిట్ అనేది నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గరగా ఇరవై ఐదు అమ్మేశారన్నా? అన్ని కట్ట కట్ట ఎంత నా రేటు? ఇరవై రెండు వేలు అన్నాడు ఆయన. ఓకే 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 ఈ కట్ట కట్ట కొనుగోలు అనేది జరిగింది. జత ప్రైజ్ అనేది ఇరవై రెండు వేలతో ఈ కట్ట కట్ట పదకొండు వేలతో పొట్టేలు అనేది లైవ్ వెయిట్ అనేది మనకి లైవ్ వెయిట్ అయితే ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తున్నారు. పిల్ల అనేది మనకి పదకొండు వేలతో కొన్నారు. ఓకే, టైం లేదన్నా, ఇంకొకసారి టైం కుదిరినప్పుడు నీట్గా జీవాలనేది చూపితే. చాలా చిన్న మార్కెట్ అన్న, నేను మనకి మెయిన్ రోడ్లో నుంచే ఆపోజిట్గా అనేది ఉంటుంది.
ఈ సంతలో ఎక్కువ మేకపోతులు అనేది కొద్దిగా ఫేమస్ అయితే అవి అనుకుంటా. మన బండి నా కోసం వెయిట్ చేస్తుంది. నెక్స్ట్ వారం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను ఇక్కడ రావడానికి. రేపు ఉదయం మాత్రం ఖచ్చితంగా మన మైదుకూరు సంత వీడియోస్ మార్కెట్ తీసేదానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఈరోజు గూడూరు మార్కెట్ వీడియోస్ అయితే టైం కుదరక వీడియోస్ అనేది ఏ వీడియో కూడా పెట్టలేకపోతాను, అర్థం చేసుకోండి. Okay, thank you brother. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.